Hello viewers, welcome to my channel. కొద్దిమంది పేరున్న దర్శకులు ఓవైపు ప్రముఖ కథానాయకులతో భారీ స్థాయి సినిమాల్ని తెరకెక్కిస్తూనే మరోవైపు తమ అభిరుచికి తగ్గట్టుగా కాన్సెప్టులు రాస్తూ పరిమిత వ్యయంతో ఆ చిత్రాల్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటారు. Sampath Nandi కూడా అందులో ఒకరు. ఆయన తన మార్కు భారీ సినిమాలకు దర్శకత్వం వహిస్తూనే మరోవైపు పేపర్ బాయ్, గాలిపటం తదితర చిన్న చిత్రాలకు కథలు అందించారు. ఆ జాబితాలోకి చేరే మరో చిత్రమే సింబా. ఈ సినిమాకి Sampath Nandi కథను సమకూర్చగా ఆయన దగ్గర పలు చిత్రాలకు పనిచేసిన Murali Manohar reddy దర్శకత్వం వహించారు. అనసూయ, Jagapathi babu తదితరులు కీలక పాత్రలు పోషించిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ నగరంలో ఓ దారుణ హత్య చోటు చేసుకుంటుంది. పోలీసులు రంగప్రవేశం చేసి పరిశోధన సాగిస్తుండగానే మరో హత్య జరుగుతుంది. వరుస హత్యల వెనుక స్కూల్ టీచర్ అనుముల అక్షిత అంటే అనసూయ, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ ఫాజిల్ అంటే Srinadh Maganti ఉన్నట్టు పోలీసులు నిర్ధారణకి వస్తారు. వారిని అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారు. అంతలోనే వాళ్ళిద్దరిని అంతం చేయడానికి రంగంలోకి దిగిన మరొకరు పోలీసుల ముందే హత్యకు గురవుతారు. ఈసారి ఈ అక్షికా ఫాజిల్కు బెంగళూరు నుంచి వచ్చిన ఇంకొకరు కూడా తోడై ఈ హత్యలో పాలు పంచుకుంటారు. విచారణలో మాత్రం తాము అమాయకులమని, ఈ హత్యలతో తమకెలాంటి సంబంధం లేదని చెబుతారు. హత్యకు గురైన వాళ్ళంతా పారిశ్రామికవేత్త పార్థ అంటే Kabir Singh సంబంధికులే. అసలు పార్థకి హత్యలు చేస్తున్న ఈ సాధారణ వ్యక్తులకు సంబంధం ఏంటి? పోలీసుల పరిశోధనలో వెలుగులోకి వచ్చిన పురుషోత్తం రెడ్డి అంటే Jagapathi babu ఎవరు? ఆయనకి ఈ హత్యలకి సంబంధం ఏమైనా ఉందా? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇక నేర పరిశోధన, సైంటిఫిక్ అంశాలు, ప్రకృతి ఇలా పలు పార్శ్వాల్ని స్పృశించే కథ ఇది. అంతిమంగా ప్రతీకార నేపథ్యమే ప్రధానమని అర్థమవుతుంది. ఇక తరచూ వచ్చే థ్రిల్లర్ సినిమాలకు భిన్నంగా అందరిలోనూ ఆలోచనల్ని రేకెత్తించేలా సమాజానికి అత్యవసరమైన పర్యావరణ పరిరక్షణ అంశాన్ని ఇందులో స్పృశించిన తీరుని మెచ్చుకోవాల్సిందే. కథాలోచన బాగున్నప్పటికీ కథనమే తేలిపోయింది. పరిశోధన ప్రధానంగా సాగే ఓ సైంటిఫిక్ థ్రిల్లర్ సినిమా అన్నప్పుడు అందులోని కథా కథనాలు అడుగడుగున ఆసక్తిని రేకెత్తించాలి. కానీ ఇందులో దాదాపు సన్నివేశాలన్నీ ప్రేక్షకుడి ఊహకు తగ్గట్టే సాగిపోతుంటాయి. ప్రచార చిత్రాల్లో Jagapathi babu ప్రముఖంగా కనిపించడం, సినిమాలో ఆయన పాత్రను చివరి వరకు దాచిపెడుతూ రావడంతో ఈ హత్యల వెనుక ఎవరుంటారో ఓ అంచనాకి వస్తారు ప్రేక్షకులు. ఇక హత్యల పరంపరతో ఆసక్తికరంగానే కథ మొదలవుతుంది. ఓ స్కూల్ టీచర్ దారుణంగా ఓ వ్యక్తిని అంతం చేసి నింపాదిగా ఇంటికి వెళ్లే సన్నివేశాలు ప్రేక్షకుల్ని కథలో లీనం చేస్తాయి. అంతే సీరియస్గా సాగాల్సిన సినిమా ఆ తర్వాత ఫాజిల్ ఇష్టా అంటే Divi vadthya ప్రేమాయణంతో గాడి తప్పుతుంది. మరోవైపు పోలీస్ ఇన్వెస్టిగేషన్లోనూ బలం కనిపించదు. సీసీటీవీ ఫుటేజీ, ఫోన్ కాల్ లిస్టుతోనే హత్య చేసిన అక్షికా ఫాజిల్ దొరికిపోవడం సాదాసీదాగా అనిపిస్తుంది. అసలు వీళ్ళు ఈ హత్యలు ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారన్నదే ద్వితీయార్థం. అందులో పురుషోత్తం రెడ్డి కథ, బయాలజికల్ మెమొరీ నేపథ్యం కీలకం. కాకపోతే ఆ సన్నివేశాల్లోనూ బలం లేదు. జగపతి బాబుని చిన్న సైజ్ భారతీయుడిగా తెరపై చూపించారు. ఆయన చెప్పే ప్రకృతి పాఠాలు ఓ ప్రసంగంలా అనిపిస్తాయి తప్ప ఆయన కథ ఎమోషనల్గా మాత్రం కనెక్ట్ అవ్వదు. ఇక బయాలజికల్ మెమొరీ అంశం అనేది చాలా సినిమాల్లో చూసిందే. మొత్తంగా ప్రథమార్థంతో పోలిస్తే ద్వితీయార్థం పర్వాలేదనిపిస్తుంది. సైకియాట్రిస్ట్గా కథలోకి ఎంట్రీ ఇచ్చే Gouthami పాత్ర పోలీసుల్ని మించిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా చేసే హడావిడి, పతాక సన్నివేశాల్లో ఆమె చెప్పే ఉదాహరణలు ప్రేక్షకుల్లో ఏమాత్రం ఆసక్తిని రేకెత్తించలేవు. ఇక తెరపై కథను చెప్పే పద్ధతుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఓ సాధారణ విషయాన్ని కూడా థ్రిల్లింగ్గా చెబుతూ కట్టిపడేస్తున్న రోజులివి. అలాంటిది థ్రిల్లింగ్గా చెప్పాల్సిన కథనే అతి సాధారణంగా మార్చేసిన సినిమా ఇది. ఇక దర్శకుడికి ఇదే తొలి సినిమా అయినప్పటికీ తడబాటు లేకుండా తాను తెరపైకి తీసుకురావాలనుకున్న సన్నివేశాలపైన ఆద్యంతం స్పష్టత ప్రదర్శించాడు. ఇక నటులంతా దాదాపుగా అలవాటైన పాత్రల్లోనే కనిపిస్తారు. దాంతో వాళ్ళ నటనలోనూ కొత్తదనం ఏమీ కనిపించదు. ఇక Jagapathi babu, అనసూయ, Srinadh Maganti, Anish Kuruvilla తదితరుల పాత్రలు పరిధి మేరకు నటించారు. ఇక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా Vashishtha Simha కీలక పాత్రలో కనిపిస్తారు. ఆయన కొన్ని యాక్షన్ ఘట్టాల్లోనూ నటించారు. ఇక Gouthami, Kasthuri ద్వితీయార్థంలో సందడి చేస్తారు. Gouthami పాత్రకి ప్రాధాన్యం ఉన్న సినిమాపై పెద్దగా ప్రభావం చూపించదు. ఇక ప్రతినాయకుడిగా నటించిన కబీర్ పాత్రలోనూ బలం లేదు. సాంకేతిక విభాగాల్లో కృష్ణ సౌరభ్ నేపథ్య సంగీతం, కృష్ణప్రసాద్ కెమెరా పనితనం మెప్పిస్తాయి. కథలోని సందేశం అక్కడక్కడ కొన్ని మాటలు మెప్పిస్తాయి తప్ప రచన మేకింగ్లో మాత్రం కొత్తదనం కనిపించదు. ఇక నిర్మాణ విలువలు బాగున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.